145వ అధ్యాయము 2వ వచనం. కీర్తనలు 145వ అధ్యాయము 2వ వచనం. 145 2వ వచనం.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను.
చాలు. అనుదినము నేను నిన్ను స్తుతించెదను. Not only weeks, not only వారం. అర్థమవుతుందా? మనం ఏదో ఆదివారం వస్తే చర్చికి వెళ్తాం, కూర్చుంటాం, వస్తాం. అది కరెక్ట్ కానే కాదని బైబిల్ చెప్తుంది. అనుదినము నేను నిన్ను స్తుతించెదను అంటే ఎవ్రీడే, ప్రతిదినము కూడా దేవాది దేవుణ్ణి స్తుతించాలంట అని బైబిల్ చెప్తుంది మనకి. బైబిల్ చదువుతున్న పండితులు కానీ, విశ్వాసులు కానీ, సేవకులుగా పిలువబడుతున్న వారు కానీ ఎవరైనా సరే అందరూ కూడా కేవలం దేవాది దేవుని అనుదినము స్తుతించాలంట. స్తుతించడం అంటే స్తోత్రం అని చెప్పడం కాదు, కానీ మన హృదయాల్లో ఆయన సంచరిస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలు మనం పాటించినప్పుడు, ఆయన్ని, ఆ దేవాది దేవుణ్ణి స్తుతిస్తున్నట్టుని చెప్తున్నాడు దేవుడు. ఆయన ఆజ్ఞలు మనం పాటిస్తేనంటే మన హృదయంలో ఉంటాడు ఆ దేవాది దేవుడు. యోహాను సువార్తలో రాయబడింది. రాయబడిన ఆ మాట ఎంతమంది ఆ దేవాది దేవుని మన హృదయంలోకి ఆహ్వానిస్తున్నారు? ఎంతమంది దేవుని ప్రేమను ప్రకటిస్తున్నారు? ఎంతమంది దేవుడు చూపిన సర్వసత్యం అనబడే మార్గంలో నిలవబడుతున్నారు? ఒకసారి ఆలోచించండి. మన జ్ఞానం మన భవిష్యత్తును తీర్చిదిద్దలేదు. మనకు జ్ఞానం అనుగ్రహించేది దేవుడు. మన భవిష్యత్తుకు పునాది నేర్పే వ్యక్తి ఎవరు అని అంటే కేవలం స్కూల్లో చెప్పే పండితులు కాదు, కానీ కేవలం దేవాది దేవుడు మాత్రమే. ఎందుకు అని అంటారా? ఎంతోమంది స్కూల్లో పిల్లలు చదువుకుంటున్నారు, వారి జీవితాలు ఎలా ఉన్నాయో, ఏ విధంగా ఉన్నాయో మన పరిసర ప్రాంతాల్లో చూస్తే, గమనిస్తే అర్థమవుతుంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? మీరు నాయందు, దేవుని యందు నమ్మకంగా ఉంటే మీకు మీ ఏ అవసరతలో ఉన్నారో ఆ అవసరత అనే సందర్భాన్ని మన జీవితంలో ఆ దేవాదేవుడు అనుగ్రహిస్తాడంట. భూమి మీద ఉన్న ప్రతి వస్తువు కానివ్వండి, ప్రతి విధమైన శాస్త్రాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కేవలం దేవుని ఆధీనంలోనే ఉన్నాయి. వర్షాకాలాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు. అదే కాలంలో వర్షాలు పడుతున్నాయా? తర్వాత ఎండాకాలం ఏ కాలంలో రాయబడిందో ఆ కాలమునికే వస్తున్నాయా? మంచు కాలం ఎప్పుడు వస్తున్నాయో అందరికీ తెలుసు. అయితే ఈ ప్రకృతి దేవుని మాట వింటుంది. ఆ ప్రకృతి మన గురించి నిర్మిస్తే మానవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? దేవుడు చెప్పిన మాటకు అవిధేయత చూపిస్తూ దేవుడు అంటే ఎవరో మనకు తెలియదు అను జీవితంలో జీవిస్తున్నాడు మానవుడు. అయితే దేవుడు మన నుండి కోరుకునేది ఒకటే, పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. దేవుడు అంటే ఏంటో తెలియజెప్పిన కాలంలో ఆయనకు భక్తి అంటే ఏంటో పరిచయం చేశారు ఆనాడు క్రీస్తు శిష్యులకు, ప్రజలకు. అయితే ఈనాడు పరిచయం చేస్తున్నప్పటికీ సేవకులు విశ్వాసులుగా పిలువబడుతున్న వారు ఎంతవరకు పిలువబడుతున్నారు? సేవకులుగా కానివ్వండి, లేదా విశ్వాసులుగా కానివ్వండి, లేదా భక్తులుగా కానివ్వండి, ఎంతమంది దేవుని కోసం నిలబడుతున్నారు? ఎంతమంది ఆ దేవాది దేవుని పరిచయం చేస్తున్నారు? ఎంతమంది దేవుని కోసం నిలబడుతున్నారు? ఏదైనా సమస్య వస్తే అధికారులు, యంత్రాంగం అందరూ కూడా నిలబడతారు. అయితే క్రైస్తవులు మాత్రం సమస్యలు వస్తే ప్రార్థన చేస్తారు. అదే దేవుడు ప్రజలకి అధికారులకు ఉన్న తేడా. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? అధికారుల మాట మనం వినాలి, అలాగే క్రైస్తవుడు అంటే ఏంటో మనం తెలియజెప్పాలి. అదే మన నుండి ఆ దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. ఆనాడు మనకు తెలుసు, సుంకరి పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, సుంకరి ప్రార్థన చేశాడు. అధికారం ఒకరికి ఉంది, అధికారం ఒకరికి లేదు. అయితే ఈనాడు అధికారాన్ని బట్టి మాట్లాడతారు, హోదాను బట్టి మాట్లాడతారు. దేవుడు ఒక్కడే కోరుకుంటున్నాడు, మన జీవితాలకు భరోసా కల్పించేది దేవుడు మాత్రమే. మనం దేవునికి విధేయత కలిగి జీవిస్తే, భక్తి అంటే ఏంటో నేర్పించిన దేవుడు మన కుటుంబాలకు భరోసా కల్పించగలడు. ఎందరికో మార్గాన్ని చూపించిన ఆ దేవుడు మన కుటుంబాలకు మార్గం చూపించడా? ఎందరికో ఆదర్శంగా ఉన్న దేవుడు మనల్ని ఆదర్శవంతులుగా నిలవబెట్టగలడు. మన ప్రార్థనలకు జవాబు దయచేయగల దేవుడు ఆ దేవాది దేవుడు. అందుకే మనం కేవలం మన బంధువులకు కానివ్వండి, స్నేహితులకు కానివ్వండి, మన పిల్లలకు కానివ్వండి, అందరూ కూడా కేవలం భక్తిలో ఉండాలని, పనులు చేస్తున్న పిల్లల కోసం ప్రార్థన చెయ్యాలని, మనందరం కూడా ఏకదాటిపై ఉండి క్రీస్తు సామ్రాజ్యం అంటే ఏంటో మనం ప్రజలకి తెలియజెప్పాలి. అలాంటి వ్యక్తిత్వాన్ని క్రైస్తవ్యం నేర్చుకోవాలని, క్రీస్తు అంటే ఏంటో తెలియజెప్పే వ్యక్తులుగా నిలబడాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం.